మిత్రులందరికీ 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, శ్రీ బసవరాజు అప్పారావు గారు ప్రముఖ జాతీయోద్యమ నాయకులు, దేశభక్తులు, జాతిపిత గాంధీజీ అనుచరులు. వీరు భావకవి, గేయకర్తగా సుప్రసిద్ధులు. జాతీయోద్యమ కాలంలో వీరి దేశభక్తి గేయాలు ప్రజలను గాఢంగా ప్రభావితం చేసి వారిలో ఉద్యమ స్ఫూర్తిని రగిలించాయి. బసవరాజు అప్పారావు గారు 13-12-1894లో జన్మించారు. వీరు 10-6-1933లో మరణించారు. నేడు మన దేశ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంలో శ్రీ బసవరాజు అప్పారావు గారు రచించిన ఒక అద్భుతమైన గాంధీ ప్రబోధ గీతం మీ Anekaneka ఛానల్ మీకోసం సమర్పిస్తోంది. ఈ గీత గానం శ్రీ శంభాని శ్రీనివాస్ గారు. ఆలకించండి, ఆస్వాదించండి, జాతిపిత స్ఫూర్తిని పొందండి.
గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలలాడింది జగత్తు కలకలలాడింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కళకళలాడింది జగత్తు కలకలలాడింది. గాంధీ మహాత్ముడు చకచక నడువగా కంపించిపోయింది భూదేవి కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు చకచక నడువగా కంపించిపోయింది భూదేవి కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలలాడింది జగత్తు కలకలలాడింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది అధర్మం గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది అధర్మం గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలలాడింది జగత్తు కలకలలాడింది.
గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది, స్వరాజ్యం కన్నుల గట్టింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది, స్వరాజ్యం కన్నుల గట్టింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలలాడింది, జగత్తు కలకలలాడింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలలాడింది, జగత్తు కలకలలాడింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలలాడింది, జగత్తు కలకలలాడింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మ్రోగింది, ప్రణవము గణగణ మ్రోగింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మ్రోగింది, ప్రణవము గణగణ మ్రోగింది, ప్రణవము గణగణ మోగింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది, జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది, జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలలాడింది, జగత్తు కలకలలాడింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకలలాడింది, జగత్తు కలకలలాడింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది.